హాయ్ అండి, ఇదిగోండి మేము ఇవాళ ఆవకాయ పెట్టుకోవాలనుకుంటున్నామండి. ఇది ఏంటంటే బజార్ నుండి అక్కడే మామిడికాయలు తీసేసుకుని ముక్కలు అక్కడే చేయించేసామండి. ఇంటికి తెచ్చేసి శుభ్రంగా గుడ్డ పెట్టి తుడిచేసి, ఈ పొర వస్తుంది కదండి, తెల్లటి పొర లాంటిది జీడి మీద, ఈ జీడి ఈ పొర లాంటివి శుభ్రం తీసి తుడిచేసి పక్కన పెడుతున్నామండి పచ్చడి కలపడానికి.
సాల్ట్ చెప్పు కొన్ని.
అవును, ఎలాగేసారండి ఇది మామిడికాయ ముక్కలు అది కోసేసి ఎండబెట్టి తుడిసేసాం కదండి. తుడిసిన తర్వాత ఇందులో ముప్పావు కేజీ సాల్ట్ వేసామండి, ఉప్పు, కల్లుప్పు. తర్వాత ఇదిగోండి కేజీ ఆవు పిండి వేస్తున్నామండి.
10 కేజీ.
25 కాయలండి, 25 కాయలకి. అంటే మేము ఆవు పిండి అది కొనేసామండి, ఇంట్లో చేయలేదు. ఇది కూడా ఆవు పిండి వేసాం కదండి. ఇప్పుడు కారం కూడా కేజీ కారం వేస్తున్నామండి. ఇది కూడా వాళ్ళ దగ్గర రెడీమేడ్ తెచ్చేసాము.
100 గ్రాములు మెంతులు.
అవునండి, 25 కాయలకి 100 గ్రాములు మెంతులు వేస్తున్నామండి.
ఒక 100 గ్రాములు మెంతులు వేస్తున్నాం. 25 కాయకి 2 కేజీలు పప్పు నూనె.
అవునండి, ఇదిగోండి 25 కేజీలకి 2 కేజీలు పప్పు నూనె వేస్తున్నామండి.
ముందు ఒక కేజీ వేసేసుకోవాలి. 20 కేజీ.
ఒక కేజీ వేసాం కదండి ముందు, రెండో కేజీ వేస్తున్నామండి. కేజీ అర కేజీ వెల్లుల్లి పలుకులు వేస్తున్నామండి. కావాలంటే మీరు ఎక్కువ కావాలనుకుంటే వేసుకోవచ్చండి, లేదంటే పావు కేజీ సరిపోతుంది.
లేదంటే పావు కేజీ సరిపోతుంది. మీరు అర కేజీ వేస్తున్నారు, పావు కేజీ వేస్తున్నారు.
మూడో రోజు పచ్చడి డబ్బాల్లోని బయటకు తీసాము. పచ్చడి ఎలా ఊరిపోయింది కదండి.
ఇదిగోనండి, మేము దీనికి 2 కేజీలు నూనె వేసామండి, కేజీ కారం వేసాము, ముప్పావు కేజీ ఉప్పు వేసామండి, కొద్దిగా మెంతులు వేసాం. ఇదిగోండి, పచ్చడి అన్నీ
సరిపోయింది, ఉప్పు అన్నీ సరిపోయిందండి. మీకు నచ్చితే ఒక లైక్ కొట్టండి.